ఏసీల్లో ఒక్కో సాంబార్కి వచ్చి సాంబార్కి నాలుగైదు మిషన్లు ఉంటాయి. ఇలాగ ఏసీ మిషన్లు, ఏసీలు ఫుల్గా ఇలా ఏసీ ఇవే కూలింగ్ ఎక్కేది ఇలాగా చూడండి, ఫుల్ కూలింగ్ ఎక్కితే ఇలాగా ఏసీలు ఫుల్ బిజీ, ఫుల్ చూస్తాను, ఫుల్ కూలింగ్ ఏసీలు. లోపల అసలు 5 నిమిషాలు ఎక్కువ ఉండలేము. కాకపోతే గ్యాస్ ఉంటుంది, గ్యాస్ పైపులు ఇలాగా ఈ విధంగా మిర్చి ఏసీలో ఉంటాయి. చూస్తున్నారు కదా, దోవలు కూడా లేవు, ఏసీలు ఫుల్ అయిపోయినాయి, అసలు దోవలు ఖాళీలు లేవు. లిఫ్ట్ 6వ ఫ్లోర్ నుంచి పైనుంచి ఇది పైన ఉన్నాం, నేను లిఫ్ట్ ఇదంతా ఈ విధంగా ఉండుద్ది. ఫుల్ ఫుల్ బిజీ, మొత్తం లైన్లు సందులు సందుల్లో నడాలి, అన్ని సందులు సందుల్లోనే. చూడు మెట్లు కూడా ఖాళీ లేవు నడతాకి, మెట్లు అంటే కూడా దిగడానికి ఎక్కడానికి కూడా ఖాళీ లేక ఫుల్గా చూస్తున్నారుగా. ఈ సందులు వెళ్ళి నడాలి మెట్లు, ఈ సందుల్లో బత్తాలు తీసుకుని నడాలి. ఈ సందులు వెళ్ళి ఎప్పుడు నడుస్తారు చూస్తున్నారు కదా. ఈ సందు ఇగో ఈ సందులు వెళ్ళి నడాలి టిక్కీలు తీసుకొని చూడండి. ఈ విధంగా ఏసీలు ఫుల్ అయితే ఇలా ఉంటుంది అనమాట. మొత్తం నింపేయడమే, మెట్లు కూడా ఖాళీ లేకుండా అంతా ఈ విధంగా గుంటూరు మిర్చి యార్డులో ఏసీలు పనులు ఇలా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా వచ్చేసరికి ఇక సందులే, మొత్తం సందు సందులే ఇదంతా. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు ఈ విధంగా ఉండుద్ది. మెట్లు ఏమంటే ఒక మనిషి వస్తే ఇంకో మనిషి వెళ్ళటానికి కూడా లేదు, ఆగితే అంత దీనిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మిర్చి ఏసీల వరకు చూడండి, పై కారులోకి వెళ్ళి వస్తున్నా చూసి వీడియో తీసుకొని వా ఇగో వచ్చాం కిందకి. మొత్తం లాస్ట్కి వచ్చి ఇది అండర్ గ్రౌండ్, అండర్ గ్రౌండ్ దారి కూడా లేదు. చూస్తున్నారు ఆరులో నుంచి కిందకి వేసుకున్నారు బస్తాలు. ఇంకో నడత దోవలు ఇవి ఫుల్ అయిపోతే ఇలా నడాలి, ఈ సందులు వెళ్ళి నడాలి. బత్తా తగిలింది ఆ మెడకాయలు వాసిపోతాయి సైడ్లకి. ఇగో ఇది వర్క్ ఏసీలో ఫోన్లు ఇది చూస్తున్నారా పైకి దావ ఇది పైకి ఎక్కడానికి. మీకు కానీ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేస్తారు అనుకుంటున్నా. Please like and subscribe and share my channel, my dear friends.